జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో 1వ తారీఖు శనివారం నవమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారం నవమితో ముగిసేటటువంటి ఈ 30 రోజుల వ్యవధి కాలంలో సింహరాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమలో జరిగేటటువంటి కొన్ని సమస్యలు ఈ జూన్ మాసమైనటువంటి 6వ నెల ప్రేమికులకి ఏ ఏ అంశాలలో ఎటువంటి ఫలితాలను ఇస్తుందనేటటువంటి దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో కానీ కొంతమంది వివాహేతర సంబంధాలలో ఉన్నటువంటి వారికి తెలియపరిచే అంశం, ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ప్రజెంటు కొంతమంది ప్రేమ సమస్యల వలన ఇబ్బంది పడటము, ఇబ్బందులు పాలవటము, మానసికంగా వేదన పడటము అలా జరిగేవి కొన్ని, కొంతమంది విడిపోయి బాధపడేవారు కొన్ని, కొన్ని ఆ సంబంధాలు ఉంటాయా పోతాయా అసలు కలిసి ఉంటామో తెలియదు, ఇట్లాంటివి కొన్ని. ఇవన్నీ కూడా పక్కకు పెడితే ప్రజెంటు ఇప్పుడు ప్రేమికుల మధ్య ఏ సమస్య లేకుండా ప్రశాంతంగా ఉంటున్నాము, మాకు ఏ సమస్య రాదు, మేము కొంత వివాహేతర సంబంధం ఉన్నటువంటి వారిలో కానీ, తర్వాత కొంతమంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల వచ్చేటటువంటి పరిస్థితులు కానీ ఏ ఇబ్బంది లేదు, ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉన్నాం అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ జూన్ మాస కాలంలో ఈ 6వ నెలలో ముప్పు తిప్పలయ్యేటటువంటి పరిస్థితులు, తర్వాత ఇప్పుడు వరకు మీరు సంతోషించింది, బాగుపడింది, ఇప్పుడు వరకు మీరే ఖుషీగా ఉంది ఏదైతే ఉందో ఇదంతా ఒక్కసారిగా పడవ తిరగబడేటటువంటి పరిస్థితులు, ఆ సందర్భాలు ఎదురయ్యే అవకాశం ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంది. కొంతమంది తమ పర్సనల్ విషయాలు ఏరే వాళ్ళకి తెలియవు కదా అనుకునేటువంటి అంశాలు కూడా తెలిసే పరిస్థితులు రావచ్చు. తర్వాత ఏదైతే ఒక సమస్యని బయటికి పడకుండా జాగ్రత్తగా హ్యాండిల్ చేసేటటువంటి తెలివి కలిగినటువంటి స్త్రీ అయినా పురుషుడైనా కానీ తప్పకుండా ఇరుకున పడేటటువంటి ఇబ్బందులు ఈ సమయకాలంలో ఏర్పడవచ్చు అని చెబుతున్నాను. ఎందుకంటే సరే కొంతమంది వివాహేతర సంబంధాలు ఉన్నాయంటే అది వేరు, మరి యువత యువకుల మధ్య ప్రేమ అభిమానం ఉంటే దాన్ని ఏ విధంగా మనకి వ్యతిరేకం అవుతుందనేటటువంటి అంశం మీకు ఉంటే, ఇప్పుడు ఏదైతే మీ ఇరువురు మధ్య ప్రేమకు సంబంధించి తర్వాత ఒక శారీరకమైనటువంటి ఒక ఇల్లీగల్ కాంట్రాక్ట్ సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే నడుస్తూ ఉన్నాయో, ప్రేమికుల మధ్య ఏదైతే ప్రస్తుతానికి ఒక ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుస్తూ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఆ పరిస్థితుల్ని ఇబ్బందికరంగా మార్చేటటువంటి సంఘటనలు ఏమిటంటే, మీకు కూడా ఉన్నవారే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులు చేయటం కానీ, మీకు పెద్దవారి నుంచి కానీ ఏ వ్యక్తి నుంచి అయితే ఇది తెలిస్తే సమస్య వస్తుందో అని అనుకుంటామో వారి నుంచి సమస్యలు రావటం కానీ, తర్వాత కొంతమంది పర్సనల్ విషయాలు అది కుటుంబంలో తెలిసి తలపట్టుకొని బాధపడేటటువంటి సంఘటనలు జరగటము, ప్రేమికులైతే మరీను ముఖ్యంగా స్నేహితులుగా ఉన్నవారే చెప్పుడు మాటలు చెప్పి విడదీయటానికి, ప్రశాంతంగా ఉన్నటువంటి వారు మేము లేని ప్రశాంతత వారు ఉండకూడదని చెప్పి ఏదో ఒక విధంగా లేనిపోయినటువంటి అపనిందలు అపవాదాలు వేసి మిమ్మల్ని మానసికమైనటువంటి క్షోభకు అనుభవించేటటువంటి విధంగా మనుషుల వలన, మీ మీ అజాగ్రత్తల వలన, మీ తోడు ఉంటూ ఎప్పుడు సమయం దొరికితే మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నటువంటి వ్యక్తుల వలన, కొంతమంది వారి స్వార్థానికి ఉపయోగించే తెలివి వలన మీరు ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజెంటు ఈ సమయం వరకు మేము బాగానే ఉన్నాము, ముందు కూడా బాగానే ఉంటాం అనుకునేటువంటి ధైర్యం ఉన్న వారికి చెబుతున్నటువంటి అంశం ఇది. కాబట్టి ఈ జూన్ మాస కాలంలో మీ పరిస్థితులు, స్థితిగతులు వ్యతిరేకతలు అయ్యే అవకాశము, తర్వాత ఊహించని సంఘటనలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇందులో కాస్త జాగ్రత్త వర్తించడం మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారు ప్రేమికులలో తమ ప్రేమించినటువంటి అంశాన్ని, మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని కూడా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి తెలియపరిచే సమయం ఇది కాదు. ఎందుకంటే మీరు మంచికి పోయినా అది మీకు వేరే కారణం ప్రభావంగా వేరే విధంగా వ్యతిరేకం అవుతుంది. కాబట్టి ఇది సమయం కాదు కనుక ఆ విషయాన్ని కాస్త దూరంగా ఉంచటము, ఈ సమయం అనుకూలత లేనప్పుడు వాటి గురించి మాట్లాడటం వదిలేయటం మంచిది. తర్వాత ప్రేమించినటువంటి అంశాన్ని తల్లిదండ్రులకు తెలియపరచాలనుకున్నటువంటి కొందరికి ఈ మాసకాలం ఏ విధంగా ఉంటుందని దాని గురించి పరిశీలించినట్టయితే, మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని మీ తల్లిదండ్రులు పెద్దవాళ్ళకు తెలియపరచవచ్చు. కానీ ఈ మాసంలో 6వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత అక్కడ నుండి 22వ తారీఖు పౌర్ణమికి మధ్యలో ఈ సమయకాలంలో మాత్రమే మీరు మీ సమస్యని, మీరు ఇష్టపడుతున్న విషయాన్ని ఏదైనా ఉంటే దాన్ని పూర్తిగా విడమర్చి కాకుండా మీరు ఇష్టపడుతున్న అంశాన్ని మాత్రమే పెద్దలకు తెలియపరిచే ప్రయత్నం చేయండి. దాని వలన ముందస్తుగా ఏ విధంగా ప్రవర్తించాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేది మాత్రం మీకు అర్థమవుతుంది. అలాగే ప్రేమాభిమానం మధ్య ఒకప్పుడు అభిమానంగా సన్నిహితంగా ఉండి విడిపోయినటువంటి వారు తిరిగి మరలా మేము కలుస్తామా లేదా అనేటటువంటి ఈ సందేహం ఉన్న వారికి ఈ 6వ మాసకాలము అంత పెద్ద అనుకూలత లేదు. కానీ మనుషులు అయితే మాత్రము ఎదురుపడటము, ఒకరినొకరిని చూసుకునే పరిస్థితి జరుగుతుంది. కానీ మాట్లాడుకునేటటువంటి పరిస్థితులు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమించినటువంటి ప్రేమని వివాహం వరకు తీసుకెళ్లాలనుకున్నప్పుడు అది పెద్దవాళ్ళ యొక్క సపోర్టు, పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహంతో వివాహం అనేది రెండు కుటుంబాలకు మధ్య సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇందులో మీ ప్రేమకు సంబంధించి పెద్దవాళ్ళు ఏరే వివాహాలు చేయటానికి కొన్ని ప్రయత్నాలు చేయటం కానీ, తర్వాత మీరు ఎంత చెప్పినా పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటము, తర్వాత మీ ప్రేమకు సంబంధించిన ఇరువురు ఇష్టపడిన అంశాన్ని కూడా విడిచిపెట్టుకోగలిగేటటువంటి ప్రయత్నాలు కూడా ఎదురయ్యే మార్గాలు కూడా జరగవచ్చు. ఎందుకంటే ఇందాక మీకు మొదటగా చెప్పినట్టుగా మీ ప్రమేయంలో పెద్దవాళ్ళు మీరు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ పెద్దవాళ్ళకి తెలిసిన అంశాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలన్నప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా చెడగొట్టి చెప్పుడు మాటలు చేసి ఏదో ఒక విధంగా సమస్యను సృష్టించేదానికే ఇక్కడ మీ స్వతంత్ర ఆలోచనల కన్నా కొంతమంది చేసేటటువంటి నిర్ణయాలు, వారు చెప్పేటటువంటి మాటల వలనే మీకు అధిగమించి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి దాన్ని బట్టి మీరు కొంచెం ఆలోచించి ఎటు నుంచి ఎటువైపు సమస్య వస్తుందో తెలుసుకొని మీరు నడుచుకోగలిగితే చాలా మంచిది. ఇక రాశి కలిగినటువంటి వారిలో పిల్లల వలన తల్లిదండ్రులు, తల్లిదండ్రుల వలన పిల్లలు కూడా సఫర్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది ఈ సమయకాలంలో. అంటే పెద్దవాళ్ళ మాట అనుకోకుండా పిల్లలు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి విధంగా నడవటము, మనసు కనిపించింది చేయటము, తల్లిదండ్రులకి పెద్దలకి నీలాపనిందనలు అపవాదాలు తెచ్చే మార్గాలు చేయటము, అలా కొన్ని. తర్వాత పిల్లల ప్రేమ విషయాలకు సంబంధించినటువంటి వాటిలో పెద్దవాళ్ళు వారికి వేరే వివాహాలు చేయాలనుకున్నటువంటి పరిస్థితులు, వేరే మాట ఇచ్చి సంబంధాలు నిర్ణయించి చూద్దామనుకున్నటువంటి ప్రయత్నాల్లో వీరికి మధ్య వారికి మధ్య పొంతన కుదరక అలాగా కొన్ని సమస్యలు తలెత్తేటటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య కానీ, వ్యక్తిగత పర్సనల్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నటువంటి వ్యక్తుల మధ్య, స్త్రీల మధ్య కానీ ఎటువంటి స్నేహాలు, ఒక స్నేహం గురించి ఎటువంటి గొడవలు, ఇబ్బందులు, విభేదాలు పెట్టుకునే సమయం ఇది కాదు. కాబట్టి దేనికైనా కాస్త చూసి చూడనట్టుగా నిలకడగా ఉండాలి. కొన్ని విషయాలు మనకు ఎదురుగతం అవుతుందన్నప్పుడు దాన్ని కాస్త ఓర్పుగా నిలబడేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి, అది మరీ మంచిది. కాబట్టి ఒక అనుచరణలో ఉన్నవారు, తల్లిదండ్రులు అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకత అయ్యారంటే, తర్వాత ప్రేమాభిమానం ఉన్నవారు దూరంగా విడిపోయే పరిస్థితులు జరిగాయంటే దానికి కొంతమంది చేసే చెడు ప్రయోగాలు ఉన్నప్పుడు, చెడు ప్రభావాలు ఉన్నప్పుడు కొంతమంది కావాలని ఈ మరుగుమందు, చెడు ప్రభావాలు, చెడు ప్రయత్నాలు, ఈ తరహా ప్రభావాలు చేసినప్పుడు కూడా ఉండాల్సిన వాళ్ళ మీద ధ్యాస ఉండదు. బంధాన్ని, ప్రస్తుత కాల పరిస్థితుల్ని మర్చిపోయి విభిన్నమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోయి ఏదో అంతర్గతంలో పడిపోయి అంతా ఒక మాయ చేసినట్టుగా మనిషి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ స్థితిగతులతో ఏదైనా సమస్యలతో ఇబ్బందులు పడుతూ బాధాకరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కొంతమంది వారి వారి సమస్యను ఎలా తీసేసుకోవాలో తెలియక ఒక చిన్న సమస్య వల్ల, ఒక స్త్రీ వల్ల, ఒక వ్యక్తి వల్ల వచ్చే సమస్య వలన లైఫ్ను రిస్క్లో పెట్టుకోవడం, సూసైడ్ చేసుకోవటము, లేకపోతే ఏదో అదొక విచిత్రమైన లోకానికి వెళ్ళిపోయినట్టుగా బాధపడేటటువంటి మార్గం చేసుకోవటం అంటే వాస్తవం. ఎందుకంటే మనిషికి స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి అయ్యేటువంటి పరిచయం చాలా బాధాకరమైనది. దాన్ని దూరమైన, దాన్ని దగ్గరైనా ఆ బాధని ఊహించలేము, ఆ సంతోషాన్ని తెలియచెప్పలేము. అటువంటి ఉన్న రిలేషన్లో కొన్ని బంధాలు, కొన్ని కష్టాలు ఎదురైనప్పుడు వాటికి తలొగ్గే పరిస్థితి కాకోకుండా కాస్త నిలబడగలిగి దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలనేది తెలుసుకోవాలి. ఎంత పెద్ద సమస్యకైనా, ఎంత పెద్ద మూలాధారానికైనటువంటి ఒక దారి ఉంటుంది. ఆ దారిని పట్టుకుని ఎంత పెద్ద సమస్య అయినా తీరేదానికి ఒక దారి దొరుకుతుంది. కాబట్టి మీకు ఏదైనా వ్యక్తిగతంగా సమస్యలు ఉండి వీటి గురించి దాన్ని తెలుసుకోవాలనిపించినప్పుడు తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ని మీరు సంప్రదించి పూర్తిగా మీ సమస్యకు
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.